అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులకు ఈరోజు సాయంత్రంలోగా పరిహారం అందించాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. నష్టపోయిన ప్రతి రైతుకు ప్రభుత్వం నుంచి పరిహారం అందేలా చూడాలని స్పష్టం చేశారు. పిడుగుపాటుకు గురై చనిపోయిన ఎనిమిది మంది బాధిత కుటుంబాలకు పరిహారం తక్షణమే అందించాలని ఆదేశించారు. రాష్ట్రంలో కురిసిన వర్షాలపై సీఎం చంద్రబాబు సచివాలయంలో వ్యవసాయ విపత్తుల నిర్వహణ అధికారులతో సమీక్షించారు. ఈ సమీక్షకు జిల్లా కలెక్టర్లు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరయ్యారు. వర్ష ప్రభావిత జిల్లాల్లో జరిగిన పంట ప్రాణనష్టం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. జిల్లాల్లో అకాల వర్షాలు, ప్రస్తుత పరిస్థితిపై సీఎంకు కలెక్టర్లు వివరించారు. పిడుగులు పడి చనిపోయిన పశువులకు నిబంధనల మేరకు పరిహారం వెంటనే విడుదల చేయాలన్నారు. అకాల వర్షాలతో రాష్ట్రంలో రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు హెక్టార్స్లో వరి, మొక్కజొన్న పంటలు దెబ్బతిన్నాయని వివరించారు. ప్రాథమిక అంచనా నివేదికను సీఎంకు అందించారు. పశ్చిమ గోదావరి, నంద్యాల, కాకినాడ, సత్యసాయి జిల్లాల్లో పంటలకు నష్టం వాటిల్లిందని తెలిపారు.